కొంతమంది ఇసుక మాఫియాకు మంజీరా నది ఇసుక బంగారు బాతుగుడ్డుగా మారింది. నయా పైసా చెల్లించకుండా రెవెన్యూ శాఖ, మైనింగ్ శాఖ, పోలీస్ శాఖలను తమ గుప్పెట్లో పెట్టుకుని ప్రభుత్వ అనుమతులు లేకుండా తప్పుడు వే బిల్లులతో నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం కొడిచెర్ల మంజీరా నది నుంచి గత రెండు నెలలుగా ఇసుక తరలించలేకపోవడంతో పోతంగల్ రైతులు భగ్గుమన్నారు. వాస్తవానికి ఓ ప్రైవేట్ రైతుకు చెందిన రెండు ఎకరాల భూమిలో ఇసుక మీద వేసింది. ఈ ఇసుక మేట తొలగించడానికి మైనింగ్ శాఖ అధికారుల నుంచి అనుమతులు పొంది రెండు ఎకరాల్లో ఇసుక మేట తొలగించకపోయినప్పటికీ వంద ఎకరాల లోపు మంజీరా నదిలో రోడ్డు నిర్మించి దర్జాగా ఇసుక తరలించుకుపోతున్నారని రైతులు ఇసుక మాఫియాపై మండిపడుతున్నారు. అసలు రెవెన్యూ శాఖ మరోపై ఇంకొక వైపు మైనింగ్ శాఖలు దాడులు చేసి కాగితాలున్నాయా, అనుమతులు ఉన్నాయా అంటూ సవా లక్ష ప్రశ్నలు వేసి ట్రాక్టర్లను పోలీస్ స్టేషన్లో పెట్టి నెలల తరబడి రైతులకు ఇబ్బంది పెడుతున్న అధికారులకు వేలాది క్యూబిక్ మెట్రిక్ టన్నుల ఇసుక తరలించుకుపోతే మైనింగ్ అధికారులు నిద్రపోతున్నారా అని ప్రశ్నిస్తున్నారు. సంఘటన స్థలానికి చేరుకుని రైతులతో చర్చించారు. అక్రమంగా వేబిల్లులు లేకుండా ఇసుక తరలించుకుపోతే రైతులు ఎస్ఐ ముందు తమ గోడు వినిపించారు. మైనింగ్ శాఖ ఏడీ, తహసీల్దార్ ఇక్కడికి వచ్చి సరైన సమాధానం చెప్పే వరకు తమ ఆందోళన ఆపమంటూ రైతులు భీష్మించుకు కూర్చున్నారు.
వీళ్ళకి ఇచ్చినవి పొలం ఎంత, రెండు ఎకరాల పొలం ఇచ్చారు అది గవర్నమెంట్ ఇందిరమ్మ పథకం, అది ఇందిరమ్మ ఉన్నప్పుడు ఒక రెండు ఎకరాల పొలం ఇచ్చారు వీళ్ళకి. వీళ్ళు ర్యాంప్ ఎంత వేశారు, మరి దాని లోపల దాకా మైనింగ్ వాళ్ళు లేరా, డిఏ టీఎండిసి వాళ్ళు లేరా, అడగతందుకు పోయి చూడతందుకు లేరా? వాళ్ళు అడగరా? ఆఫీసర్లో ఫోన్ చేస్తే నేను ఒక్కడినే ఉన్నా అని చెప్తారు మైనింగ్ వాళ్ళు. నేను ఒక్కడినే ఉన్నా, డీసారికి ఫోన్ చేస్తే నేను ఒక్కడినే ఉన్నా అంటారు, నేను ఏం చేయాలంటారు. మరి మైనింగ్ వాళ్ళు అసలు కనిపించరు. ఏదైనా ట్రాక్టర్ నడిస్తే మూడు సార్లు ఆపుతారు వచ్చి, మూడు సార్లు వస్తే ఆపుతారు. నీ దగ్గర ఏ బిల్లు ఉందా, నీ ఏ బిల్లు, నీ పది లారీలు నడిస్తే ఎవరు అడిగేటోళ్ళు లేరా అధికారులు? రెండు ఎకరాలకు నాలుగు ఎకరాలు వంద ఎకరాలు నడుస్తున్నాయి ఇప్పుడు ర్యాంపాడ అన్న. మరి ఇది ఇది ఎవరికి అడిగిపోయినారు ఈ లారీలో? ఎవరికి అడిగిపోయారు ఇందులో ఈ లారీలో ఎవరికి అడిగిపోయారు? మరి ఇంకొకటి ఆ డేట్ లేదు ఆ ఏ బిల్ మీద, ఏ బిల్ మీద పోయిన నెల డేట్ ఉంది, ఇప్పుడు తీసుకెళ్తున్నారు. దానికి అడిగేటోళ్ళు ఎవరు? అధికారులు లేరా? అడగరా అధికారులు? ఇప్పుడు విలేజ్ వాళ్ళు విలేజ్ వాళ్ళు ఇట్లా పబ్లిక్ చెప్తేనే మీరు దానికి సపోర్ట్ చేస్తారా, లేకపోతే సపోర్ట్ చేయరా మీరు? ఎట్లా ఎన్ని రోజులు నడుస్తుంది ఇప్పుడు? ఇది ఎంత తీసుకుపోవాలా, మరి ఎన్ని టన్నులు తీసుకుపోవాలా, ఎంత పాసింగ్ ఎంత ఇది, మరి ప్రొసీడింగ్ ఏది? మరి కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్లో పెట్టారు అంటున్నారు. కలెక్టర్ సాబ్ సంతకం ఉందా దానిపైన? కలెక్టర్ సాబ్ ఏమని పెట్టారు మీరు? నా పంట నష్టమైంది, పంట నష్టానికి నేను ఇచ్చా, నేను ఫ్రీగా ఇందిరమ్మ ఇళ్ళకి ఇచ్చేసి నేను పంట పండించుకుంటా అని ఇచ్చారు మీరు. సరే, మీరు పంట
రాలే.
ఉంటాయి సార్, ఎక్కడ నుంచి ఏం లేదు. ఇప్పుడు ఉంటాయి సార్, ఏపీలు ఇప్పుడు వస్తాయి, ఇప్పుడు వస్తాయి. పొద్దున ఆపిరు, బండ్లు వచ్చినప్పుడు ఆపాలి కదా. అంటే ఏం ఏంది అసలు?
ఏం మంచిగా ఉండదని మాట్లాడు ఎవరికి ఎవరికి మంచిగా ఉండదని
ఎవరికి మంచిగా అని చెప్పిండు శేఖర్?
సార్ బాగుండదు అని అని దాని
చెప్పి
ఏంది ఆపితే బాగుండదు
ఏ దాని దాని
మీనింగ్ ఏంది సార్?
అంటే ఏమన్నమాట?
మీనింగ్ ఏంటి శేఖర్?
అంటే మీరు దొంగలకు
నాకు అర్థం కాదు.
ఏమ
సహకరిస్తున్నట్ట సార్ అది?
ఎవరు దొంగలకు సహకరిస్తారు?
నీవు ఇయ్యండి,
మీకు మీరు ఒకటి సార్, మీరు
ఇప్పుడు
నేను కూర్చుంటా సార్, నేను కూర్చుంటా.
క్రెడిట్ ఎంత దెబ్బతింటుంది తెలుసు సార్?
గుర్తుపెట్టుకో,
మిమ్మల్ని కూడా డబ్బులతో ఇచ్చేస్తున్నాం అన్నట్టు ఈ ఈ మెసేజ్ తీసుకొచ్చింది. అంటే మీరు అర్థం సైని కొనేసినాం ఈ విధంగా మాట్లాడితే ఏ ఏమన్నట్టు సార్?
మీరు మంచారు. నీకు ఏ రోజు కూడా నాకు అన్న తమ్ముడు ఆపిరు,
నేను
ఏం లేదు సార్, మీకు అర్థం చేసుకోవాలా మీరు?
రైతులంతా పొద్దున ఆపిరు.
మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారు సార్ ఇలా.
ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం? మేము
మేము కూడా డబ్బులు ఎస్ఐ కూడా ఎంఆర్ఓ కూడా డబ్బులు ఇచ్చి చేస్తున్నాం అన్నట్టు అంత అంత చేస్తున్నారు సార్.
ఏం లేదు లేదు ఓడి వాళ్ళు చచ్చిపోటిర్రు కొట్టుకొని సార్. ఇలా నా ఫ్యామిలీ ఖరాబ్ ఆడి మీకు అర్థం కాని
సరే, ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ గురించి మాట్లాడుకుందాం సార్. ఒక్క నిమిషం, ట్రాఫిక్ జామ్ గురించి మాట్లాడదాం. ఒక సార్ ఒక్క నిమిషం
ఇసుక ట్రాక్టర్ కాదు, ఏ ట్రాక్టర్ దొరికినా
సార్.
మాట్లాడు.
సార్, ఇది ఐదు ఎకరాల పొలం మాది. ఇట్లా నీళ్ళు వచ్చి మునిగిపోయినాయి. వీళ్ళు చెప్తే వినకశలు ఉసుక తోడకపోతే తోడకపోతే మొత్తం ఇటు నీళ్ళు అనేది ఇక్కడనే వచ్చేసినాయి. మొత్తం ఐదు ఎకరాల పొలం మునిగిపోయింది. పడింది సార్, చెప్తే వినకశలు. ఎంఆర్ఓకి చెప్పినాము, సబ్ కలెక్టర్కి చెప్పినాము, అయితే ఇప్పుడు రాలేదు సార్.
మరి వచ్చిండ్రు ఇప్పటిదాకా? ఎందుకు రాలేదు వాళ్ళు?
రాలేదంటే ఎందుకు రాలేదంటే ఇక అందరికీ తెలిసింది.
ఆ, ఇది ఓల ల్యాండ్, ఓలల కింద వాటిల్లు.
ఇది నాగేష్ పటేల్ది కొడిచెర్ల.
ఎన్ని రోజులు అయింది నాడాటి?
ఈ వార పదిహేను రోజుల పదిహేను ఇరవై రోజులు అయితే ఆ పటేల్కి చెప్తే వినకసిండు. రేపు ఈ పంటకు మోటార్లు బంద్ అయితే ఓలు బాధ్యత. ఈ పంట అయినా పోయింది కానీ వచ్చే పంట కన్నా పండించుకున్న అవకాశం లేదు రైతులకు. బయట పోయి అమ్ముకున్నట్టు ఇది ఓలకే తెలియదు. పర్మిషన్ అంటారు, ఏదో అంటారు. పర్మిషన్ ఉంటే లెటర్ పైన చూపెట్టాలి కదా పర్మిషన్. వార పదిహేను ఐదుగులు ఇంపార్టెంట్. ఇప్పుడు పొద్దున్న దాకా ఉన్నదనే పట్టుకున్నాం బండ్లకు.
మీకు టిప్పర్లు అంటే అంత ఇష్టమా? మీకు టిప్పర్ అంత పొలం అని కొలత చేయి అని నాలుగు సార్లు చెప్పిన ఇసుంటి ఇసుక విషయంలో పోకు అని చెప్పి.
అయినా నువ్వు ఇంటలేవు, అయినా నువ్వు ఇంటలేవు.
సార్ ఎన్ని క్యూబిక్ మీటర్లు ఎన్ని క్యూబిక్ మీటర్లు దాంట్లో ఆర్డర్ కాపీలో మెన్షన్ చేయాలి కదా సార్. ఒక రైతు పేరు మెన్షన్ చేయాలి కదా సార్.
ఎస్ఐ ముఖం కనబడుతుంది.